క్రియాశక్తిః ప్రకృతిర్మోహినీమహి.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. సాక్షాత్తు పార్వతీదేవి భక్తురాలితో చేయించినటువంటి నోము కైలాస గౌరీ నోము. ఈ కైలాస గౌరీ నోము చేయాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాల్సిందే. చాలా నియమనిష్టలతో చేయాల్సినటువంటి నోము. అంతేకాదు, అది అందుకోవాలంటే కూడా పూర్వజన్మ పుణ్యం ఉండాల్సిందే. అలాంటిది నేను అందుకున్నాను, ఒకరి దగ్గర కాదు ఇద్దరి దగ్గర. అయితే ఎంతో విలువైనటువంటి అరుదైన ఈ పూజా నోము ఫలితాన్ని నా ఒక్కదానికే కాకుండా అందరికీ అందించాలి, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో sravanashukravaram వేళ ఈ కుంకుమని నేనేం చేశాను, అలాగే నేను తయారు చేసినటువంటి కుంకుమను కూడా అమ్మవారికి ఎలా సమర్పించానో ఈ వీడియోలో తెలుసుకోండి. ఆర్గానిక్గా ఇంట్లోనే తయారు చేసినటువంటి ఆరావళి జవాది కుంకుమతో ఈరోజు అమ్మవారికి అయితే విశేషంగా లక్ష్మీ సహస్రనామాలతో ఈ కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. ఇంట్లో చేసిన దాంతో చేసుకుంటే ఎంత తృప్తో కదా. మీకు చెప్పాను కదండి లాస్ట్ వీడియోలోనే, కొంచెం అమ్మవారికి అలాగే మరి కొంచెం ఇంట్లో నేను పూజ చేసుకోవడానికి కోసం అనేసి వినియోగిస్తున్నానని చెప్పాను కదా. అదేవిధంగా అమ్మవారికి అయితే నేను కుంకుమార్చన అయితే చేసుకున్నానండి. అది కూడా లక్ష్మీ సహస్రనామాలతో చేసుకున్నాను. పసుపు కుంకుమలతో పాటుగా నేను ఇంట్లోనే ఆర్గానిక్గా తయారు చేసినటువంటి కుంకుమను అమ్మవారికి సమర్పించాలనే సదుద్దేశంతో మా ఇంటికి సమీపంలోనే ఉన్నటువంటి శ్రీ గంగా సమేత దుర్గా మల్లికార్జున దేవాలయానికి అయితే వెళ్ళానండి. అక్కడ ఉన్నటువంటి భక్తులకేమో అక్కడ కైలాస గౌరీ నోము వాయనంలో ఇచ్చినటువంటి కుంకుమని ఇవ్వాలని, నేను ఇంట్లో తయారు చేసినటువంటి కుంకుమని అమ్మవారికి నివేదించాలనే ఉద్దేశంతో అయితే గుడికి వెళ్ళానండి. నా తృప్తికి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే మన కాన్సెప్ట్కు తగ్గట్టుగానే నేను అందుకున్నటువంటి ఈ కైలాస గౌరీ నోము వాయనాన్ని 10 మందికి ఈ శ్రావణ మాసంలో అందిస్తే అందరూ సంతోషంగా ఉంటారనే సదుద్దేశంతో ఈ కైలాస గౌరీ వ్రతంలో ఇచ్చినటువంటి కుంకుమను పంచడానికైతే తీసుకొచ్చానండి. తీసుకొచ్చేసి ఆ ప్లేట్ పలంగా మొత్తం ప్యాకింగ్ చేసిన ప్లేట్ పలంగా అమ్మవారికి అయితే ముందుగా అక్కడ పెట్టేసి కొన్ని తీసేసుకోమన్నాను. అమ్మవారికి ఇచ్చిన తర్వాత మొదటిగా నేను పంతులమ్మ గారికి ఇవ్వాలి అని అనుకున్నాను. సో అందుకోసమనే ఆవిడ దగ్గరికి వెళ్ళేసి ముందుగా అడిగాను అనమాట, ఆవిడ ఏమన్నా అంటారా ఏంటి అనేసి. ఇలా కైలాస గౌరీ నోములో ఇచ్చినటువంటి కుంకుమని 10 మందికి పంచుదాం అనుకుంటున్నామనండి అని అనగానే ఆవిడ అన్నారుగా, చక్కగా పంచేసుకోండి, అది మన చేతిలో ఇచ్చిందే కాబట్టి వాళ్ళేం పూజ చేసి ఇచ్చింది కాదు, సో అందుకనేసి మీరు ఏ టెన్షన్ పడకుండా అందరికీ పంచొచ్చు. అంతేకాకుండా ఇంట్లో కూడా మీరు అమ్మవారికి కుంకుమను పూజ చేసుకోవచ్చు, దేవుడి పటాలకు కూడా పెట్టేసుకోవచ్చు, దేవుడి పూజ కూడా వినియోగించుకోవచ్చు, గుమ్మాలకు కూడా పెట్టుకోవచ్చు. చక్కగా ఇలా 10 మందికి కూడా పంచుకోవటం అనేది చక్కని విషయం, పంచేసుకోండి అన్నారు. ఇంకా నా మనసు ఇంకా తేలికైపోయి ఇంకా ఉత్సాహంతో అయితే అమ్మవారికి కొన్ని ప్యాకెట్లు అయితే ఇచ్చేసానండి. డైలీ నిత్య పూజకు వాడతారు కదా అనేసి. అలాగే నేను ఆరావళి కుంకుమ ఇంట్లో తయారు చేసింది కూడా ఇచ్చేసాను కదా, కొన్ని అలా ఇచ్చేసి ఆ తర్వాత అమ్మవారి ప్రసాదంగా అక్కడ పెట్టేసి తీసేసుకొని ముందుగా అయితే పంతులమ్మ గారికి పెట్టాను. ఆ తర్వాత గుడికి ఎవరైతే వస్తారో వాళ్ళకే ఇచ్చేసానండి. ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టేసేసి పసుపు కుంకుమ ప్యాకింగ్లు అయితే పూలను కూడా ఇచ్చాను. అనుకోకుండా అనమాట ఈ ఆలోచన అనేది అలా ఇచ్చేసాను. ఎందుకనంటే ఈ వ్రతం చేసుకుంటానో చేసుకోనో, ఎంతో ఓపిక ఉంటే కానీ ఈ పూజ అనేది కాదు కదా. అందుకోసమనే సరే ఫ్యూచర్లో చేసుకుంటానో చేసుకోనో కానీ ఈ కైలాస గౌరీ నోము వ్రతం చేసుకున్నట్టుగానే ఫీల్ అయిపోతూ మౌనంగా ఇస్తారనమాట. కైలాస గౌరీ నోము నోచుకున్న వాళ్ళు మౌనంగానే 25 కేజీల పసుపు, 25 కేజీల కుంకుమను పంచుతారనమాట. మాట్లాడకుండా మౌనంగానే పంచుతారు. దేవుణ్ణి మనసులో అమ్మవారిని తలుచుకుంటూనే పంచుతారనమాట. సో నేను కూడా అలాగే ఫీల్ అయిపోయి ఇచ్చిన కొన్ని ప్యాకెట్లైనా కానీ మౌనంగానే అలా అందరికి ఇచ్చాను. కానీ ప్రతి ఒక్కళ్ళు అది తీసుకున్నాక ఏమని ఆశీర్వదించారో తెలుసా అండి? దీర్ఘ సుమంగళి భవాని. అంతకు మించి ఇంకా వేరే మాట అనేది రాలేదు వాళ్ళ నోటి నుంచి. అమ్మవారి ఆశీస్సులనే అనుకున్నానండి. నిజానికి కైలాస గౌరీ నోము వ్రతం అనేది చేసుకోవడానికి ప్రతి ఒక్క స్త్రీకి సకల సౌభాగ్యాలు కలగాలని, పసుపు కుంకుమలతో భర్త ప్రేమానురాగాలు దక్కాలని, పుత్ర పౌత్రాభివృద్ధి జరగాలని, నిండు ముత్తైదుతనాన్ని సత్సంతానాన్ని ప్రసాదించేటువంటి నోము కైలాస గౌరీ నోము. నోముల్లోకెల్లా పెద్ద నోము కైలాస గౌరీ నోము అని అంటారు. చాలా నోములు వ్రతాలు శివుడు పార్వతీదేవికి చెప్పడమో లేక పార్వతీదేవి శివుణ్ణి అడిగి తెలుసుకోవటమో జరిగేవి. కానీ ఈ కైలాస గౌరీ నోము అనేది సాక్షాత్తు పరమేశ్వరి పార్వతీదేవి భక్తురాలి యొక్క కలలోకి వచ్చి చెప్పినటువంటి నోము. అర్థమయ్యేలాగా చెప్పాలంటే లక్ష్మీదేవి చారుమతి కలలో కనిపించి వరలక్ష్మి వ్రతం చేయమని ఎలాగైతే చెప్పిందో అదేవిధంగా పార్వతీదేవి భక్తురాలి కలలో కనిపించి ఈ కైలాస గౌరీ నోము వ్రతం చేయమనింది. అందుకే ఇది ప్రత్యేకంగా భర్త యొక్క ప్రేమానురాగాలు పొందడానికి, సత్సంతానాన్ని పొందడానికి, సకల సౌభాగ్యాలు పొందడానికి అనువైనటువంటి నోము. ఈ నోముకు సంబంధించినటువంటి పూర్తి వివరాలున్న కైలాస గౌరీ నోము వ్రత విధానము అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే రిలేటెడ్ వీడియోగా కూడా పెడతానండి, మీరు చెక్ చేయొచ్చు. ఈ కైలాస గౌరీ నోము నోచుకోలేని వారు చాలామందే ఉంటారు, వీలు కాని వారు కూడా ఉంటారు. అయితే ఈ నోము నోచుకున్నప్పుడు అందుకున్నటువంటి కుంకుమను మనము ప్రతిరోజు కైలాస గౌరిని తలుచుకుంటూ ఈ వ్రత కథను కూడా మనము మనసులో స్మరించుకుంటూ పెట్టుకున్నట్లయితే అటువంటి ఫలితాలే దక్కుతాయని చెప్తూ ఉంటారు. అందుకోసమే నాకు దక్కినటువంటి ఈ వ్రత ఫలితం, నోము ఫలితాన్ని 10 మందికి పంచాలని ఇలా శ్రావణ శుక్రవారం వేళ అక్కడికి వచ్చినటువంటి ముత్తైదులకు పంచాను. ఇంకా కొన్ని మిగిలితే నల్లపోచమ్మ గుళ్ళో కూడా ఇచ్చానండి అమ్మవారికి. ఇలా 10 మందికి పంచేసి నేనైతే చాలా తృప్తిని పొందానండి. నోము నోచుకున్నంత ఫీల్ అయ్యాను. మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ నొక్కగానే మీకు కింద స్టార్ గుర్తు వస్తుంది, దాని పక్కనే హైప్ అని ఉంటుంది. హైప్ నొక్కగానే పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ను క్లిక్ చేయగానే మన వీడియో అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంచడానికి యూట్యూబ్ వాళ్ళు రిఫర్ చేస్తారనమాట. సో లైక్ చేయండి, అలాగే హైప్ బటన్ కూడా నొక్కండి. ఇక మరో మంచి ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ కలుస్తుంది మీ Hyderabadis all mixture. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.